మంత్రాలకు చింతకాయలు రాలుతాయని ఎంత మాత్రం అనుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ మంత్రశాస్త్రం ద్వారా మనము కొన్ని రకాల అంటే మానసిక సంబంధించిన రోగాలని వంద శాతం తగ్గించుకోవచ్చు. ఈ మధ్యకాలంలో కొన్ని ప్రయత్నపూర్వకంగా మనం కొంత మంత్రాలని అట్లాగే దానికి సంబంధించిన యంత్రాలను పరీక్షిస్తూ ఉన్నప్పుడు నిజంగానే వాటి ఫలితాలు నేను గమనించడం జరిగింది. ఇట్లా నేను కనీసం దాదాపు ఈ మధ్యకాలంలో ఒక దాదాపు మనకు తెలిసిన వాళ్ళకు ఒక ఇరవై దాదాపు ఇరవై మంది లాగా మనం కొన్ని ఇచ్చినప్పుడు వాటికి వాటి ఫలితాలను వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పొంది మనల్ని విశ్వసిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చేస్తున్నది ఏంటంటే, ఇది మొదటిసారి ఇది శూల రక్షాకర మంత్రం. అంటే శూలం అంటే ఎవరికైతే బాడీ పెయిన్స్తో బాధపడతా ఉంటారో, వాతపు నొప్పులతో బాధపడతా ఉంటారో ఈ శూల రక్షాకర యంత్రాన్ని మనం ఇస్తే తప్పకుండా ఆ వాతానికి సంబంధించిన రోగం హరించి అంత మంచి జరుగుతుంది. అంటే ఇది ఒక యంత్రం ద్వారా మనం భగవంతుని యొక్క ఆశీర్వాదం పొంది వాళ్ళకి యంత్రం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఔషధాల ద్వారా అంటే ఔషధాల ద్వారా కూడా కొంతమేర లాభం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే తొంభై తొమ్మిది శాతం మనం పరీక్షని రాస్తే ఒక పర్సెంట్ భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి అనేది మనం నానుడి ఎట్లాగైతే ఉందో, ఇక్కడ మనము ఈ యంత్రం కూడా ఒక పర్సెంట్ అనుకోండి, దీన్ని భగవంతుని అనుగ్రహం కిందనే అనుకోండి. ఈ భగవంతుని అనుగ్రహం కింద కూడా నొప్పులు బాడీ పెయిన్స్ తగ్గిపోతే సంతోషమే కదా. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళ నరక యాతన, అంటే అట్లాంటి నరకయాతన నుంచి మనం తొలగించుకోవడానికి వాతపు నొప్పులు కూడా కర్మఫలైనా కూడా రావచ్చు. అట్లాంటి కర్మాన్ని కూడా మనం తొలగించే ఈ యంత్రం ద్వారా ఈరోజు అంతా మంచి జరగాలని ఆశిస్తూ ఒకసారి మనం చూసినట్టయితే ఒకసారి చూడండి యంత్రం ఎట్లాగా ఉంటుందో. ఇది యంత్రాన్ని మనము ఆల్రెడీ ఇట్లా మంచి నీరు ఒక పద్ధతి ప్రకారం భగవంతుని ఉచ్చారణ చేసుకుంటూ రాయాల్సి ఉంటుంది. యంత్రం ఎవరంటే వాళ్ళు రాస్తే కుదరదు. ఇది ఎవరైతే అనుష్ఠానములో ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యంత్రాన్ని రాయాల్సి ఉంటుంది. అనుష్ఠానం అంటే ఎట్లాగంటే ఇది ఉపవాసం అంటే దీక్ష, దీక్ష తీసుకొని దాదాపు ఒక నెల రోజులు లేదా ఒక నలభై మండలం రోజులు కఠిన మంత్ర దీక్ష చేసిన వాళ్ళకి మాత్రమే దీనికి అర్హులు. ఇప్పుడు నేను కూడా ఏదో మంత్రశాస్త్రం చదువుతాను రాస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ కుదరదు, అది రివర్స్ కొడుతుంది. రివర్స్ కొడితే మొత్తం కుటుంబ వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి ప్రయత్నాలు చేయకూడదు. ఎవరైతే మంత్రోపాసకులు ఉంటారో, ఎవరైతే మంత్రదీక్షను చేసి కఠిన నిబంధనలతో పాటు పడుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే యంత్రం రాయడానికి అర్హులుగా ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా మేము అక్కడ చూస్తాం, యూట్యూబ్లో చూస్తాం, ఇంకే దాంట్లో చూసి రాస్తాం అనుకుంటే చాలా నష్టం జరుగుతుంది. దయచేసి అట్లాంటివి చేయకండి. ఇప్పుడు ఏదైతే మనం ఇది ఉందో ఇది రాస్తూ ఉన్నాం. దీన్ని ఈ శూలరక్షాకర యంత్రాన్ని మనం ఆరు వందల యాభై రూపాయలు నిర్ణయించాం ధర. దీన్ని ఈరోజు సమాజంలోకి తీసుకువస్తా ఉన్నాం. కావాల్సిన వాళ్ళందరూ కూడా దీన్ని తీసుకొని చేతికి ఎడమ అంటే ఆడపిల్లలు ఎడమ చేతికి, మగవాళ్ళు కుడి చేతికి కట్టుకుంటే సరిపోతుందని తెలియజేస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.